సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మండలంలో ఉన్న అత్యంత పురాతన బీరంగూడ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడింది. అర్ధరాత్రి నుంచి ఆలయంలో లింగోద్భవం, ప్రత్యేక అభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకం, మహామండపంలో సామూహిక అభిషేకాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ మహాశివరాత్రి ఉత్సవాన్ని దృష్టిలో ఉంచుకుని భారీగా వచ్చే భక్తుల రద్దీకి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. క్యూ లైన్లలో భక్తులకు మజ్జిగ, మంచినీటి సౌకర్యాలు కల్పించామని, సైబరాబాద్ పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో సకల సదుపాయాలు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. అడిషనల్ డీసీపీ ఉదయరెడ్డి మాట్లాడుతూ సుమారు 350 మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఇదిలా ఉండగా ప్రముఖ సినీ నటుడు మంచు మనోజ్ కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆయన రాకతో భక్తుల్లో మరింత ఉత్సాహం నెలకొంది.
బుట్ట ఫుల్ అయిపోయిందండి. క్లీన్ చేసేవాళ్ళు దయచేసి ఎగ్జిట్ దగ్గరకు వచ్చి బుట్ట తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. ఓం నమ శివాయ. ఇక్కడ ప్రసాద కౌంటర్ నందు ప్రసాద బుట్ట.
దేవుడిని ప్రశాంతంగా నింపాడు.
చెప్పండి సార్. సార్ చెప్పండి, స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మహాశివరాత్రికి బీరంగూడ మల్లికార్జున స్వామి గుడికి రావడం నా భార్యతో పాటు చాలా సంతోషంగా ఉంది. అండ్ చైర్మన్ గారు కానీ, ఈఓ గారు కానీ, ప్రతి ఒక్కరు ఆర్గనైజేషన్ కానీ, పోలీస్ బృందం కానీ, ప్రతి ఒక్కరు అద్భుతంగా ఆర్గనైజ్ చేసి అండ్ ఇంతమంది లక్షలాది మంది భక్తులు వస్తున్న ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా అది ఆ దేవుడి దీవెనలే. అందరూ ఇంత సిన్సియర్గా పనిచేస్తున్నారు. అందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. అండ్ మహాశివరాత్రి రోజు నాడు నా కుటుంబం, మీ కుటుంబం అందరూ చల్లగా ఉండాలని ఆ ఈశ్వరుని కోరుకుంటున్నాను. Thank you.
వీళ్ళు అందరూ చల్లగా ఉండాలని, ఆ శివుడు దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఆర్గనైజ్ చేసిన చైర్మన్ గారికి, ఈఓ గారికి, పోలీస్ బృందానికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చాలా సాఫీగా వచ్చి దర్శనం చేసుకొని శివుడిని, అమ్మవారిని దర్శనం చేసుకోవడం నిజంగా అంటే చాలా ఆనందంగా ఉంది ఈరోజు. అందరికీ ఆ శివుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో ఉన్న అమీన్పూర్ పిఎస్ లిమిట్స్లో బీరంగూడ శివాలయంకి 350 మందితోటి బందోబస్తు ప్రొవైడ్ అని జరుగుతుంది. ముఖ్యంగా సాధారణ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కాకుండా, పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ ఇబ్బంది కాకుండా డిఫరెంట్ క్యూ లైన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ గర్భగుడి దగ్గర, ఎగ్జిట్ దగ్గర కూడా ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తూ స్మూత్లో ఉండేలాగా బందోబస్తుని పటిష్టంగా తయారు చేయడం జరుగుతుంది. సిపి రమేష్ సార్ ఆధ్వర్యంలో ACP Srinivas and inspector Naresh, DCP sir Srinivas sir and అందరి ఆధ్వర్యంలో ఇది సజావుగా జరుగుతుంది. And we appreciate all the pilgrims also. Traffic, SOT, she teams, crime teams అందరూ కూడా ఇక్కడ ఎటువంటి నేరాలు కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది కాకుండా, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడం కోసం ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కోఆపరేట్ చేస్తున్న భక్తులకి, మీడియా మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Sangareddy జిల్లాలోనే అతి పురాతనమైన దేవాలయము శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానము బీరంగూడ గుట్టపై స్వామివారు స్వయంభుగా వెలిసారు. ఇక్కడ ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం 2 గంటలకు అభిషేకం, మహాన్యాస రుద్రాభిషేకంతో కార్యక్రమాలు ప్రారంభించి రాత్రి 12 గంటలకు లింగోద్భవ అభిషేకంతో కార్యక్రమాలు ముగుస్తాయి. ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా 5 రకాల క్యూ లైన్లు ఏర్పాటు చేసినాము. వివిధ రకాలు మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు, వాటర్ సప్లై మొదలగు హెల్త్ క్యాంపులు అన్ని శాఖల సమన్వయంతో పోలీస్ బందోబస్తు తోటి ఇక్కడ అన్ని ఏర్పాట్లు భక్తులకు సౌకర్యవంతంగా కల్పించినాము.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి యొక్క శివరాత్రి నవరాత్రులో భాగంగా మరి యొక్క ఈరోజు శివరాత్రి ఈ సందర్భంగా మరియు ఉదయము 2 గంటల నుంచే మరి ఈ యొక్క లింగోద్భవ అభిషేకం నుంచి మరి అభిషేకం తర్వాత ఈ యొక్క దర్శనం చేయడం జరుగుతుంది. మరి ఈ దర్శనంలో ఉదయం 2:30 నుంచి మరి ఈ యొక్క భక్తులు కంటిన్యూ రావడం జరుగుతుంది. మరి ఈ 2:30 నుంచి ఇప్పటి వరకు మరి ఇంచుమించు 50,000 పైనే మరి భక్తులు రావడం జరిగింది. మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి అన్ని ఏర్పాట్లు మా యొక్క దేవస్థానం నుంచి ఆలయ కమిటీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారికి క్యూ లైన్లు అయితే వాటర్ బాటిల్స్ కానీ మరి అలాగే క్యూ లైన్లలో వారికి చల్ల అలాగే మరి లిమ్కా వాటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు మరి ఇక్కడ ఇచ్చేయడానికి భక్తులకు ఆర్టీసీ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ ఫెసిలిటీస్తో పాటు మరి యొక్క ఇక్కడ సైబరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ట్రాఫిక్ వారి ఈ ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తూ మరి వారికి ఈ యొక్క పార్కింగ్ స్థలం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కింగ్ స్థలంతో పాటు వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి వారికి టెంట్ వేసి అక్కడ కూడా వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు ఈ యొక్క ఎండకు మరి ఎవరికైనా భక్తులకు ఏదైనా నీరసం వచ్చి కానీ ఎలాంటిదైనా ఉన్నా కానీ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికోర్ కానీ, పనేషియా కానీ, శ్రీవేద కానీ, పటాన్చెరు నుంచి ఇంకా మిగతా మూడు హాస్పిటల్ ఇలాగా అంబులెన్స్లు పెట్టి మరి యొక్క హాస్పిటల్స్ కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిదీ యొక్క దేవస్థానం నుంచి మరి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.